Veterinary Vignanam YouTube channel చూస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు న్యూట్రాస్యూటికల్ పశుగ్రాసం అనే సరికొత్త అంశం గురించి మనం తెలుసుకుందాం. న్యూట్రాస్యూటికల్ అంటే దాంట్లో రెండు, Nutrition తర్వాత ఫార్మస్యూటికల్, అంటే ఆహారము మరియు మందులతో కూడినటువంటి పశుగ్రాసం అన్నమాట. ఈ పశుగ్రాసాన్ని కొన్ని ఇంటితో ఎన్రిచ్ చేయడం వల్ల వాటిలో పోషక పదార్థాలు మామూలు పశుగ్రాసంలో కంటే ఎక్కువగా ఉంటాయి. ఉదాహరణకు ఆరెంజ్ జ్యూస్ ఉందనుకోండి, దాన్ని కాల్షియం ఖనిజ లవణంతో ఎన్రిచ్ చేస్తారు, అంటే కాల్షియం అదనంగా సమృద్ధిగా లభిస్తుంది. అదేవిధంగా మనం వాడే మందులు ఉన్నాయనుకోండి, ఆ మందుల్ని ఒక క్యాప్సూల్లో కానీ ఒక ట్యాబ్లెట్లో కానీ భద్రపరుస్తాం. ఆ విధంగా ఎన్రిచ్ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా పశుగ్రాసాల్లో ఉన్నటువంటి పోషక విలువల్ని కూడా పెంచడం ద్వారా పశువుల ఆరోగ్యం ప్లస్ వాటి ఉత్పాదక సామర్థ్యం బాగా పెరిగే అవకాశం ఉంది. రైతులకు లాభదాయకంగా ఉంటుంది. రాబోయే రోజుల్లో ఈ న్యూట్రాస్యూటికల్ పశుగ్రాసం అనేది చాలా ప్రసిద్ధి చెందబోతుంది. ఈ విషయం గురించి ఇంకా పరిశోధనలు ముమ్మరంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం మాత్రం ఈ nutraceutical fodder ఏ విధంగా పశువులకు ఉపయోగపడుతుంది, వాటి ప్రయోజనం ఏంటి అనే విషయం గురించి తెలుసుకుందాం. న్యూట్రాస్యూటికల్ పశుగ్రాసాన్ని పశువులకు వాడడం వల్ల వాటిల్లో జీర్ణక్రియ బాగుంటుంది. తర్వాత సహజంగా వ్యాధి నిరోధక శక్తి పెంపొందుతుంది. వ్యాధులు తొందరగా సోకే అవకాశాలు ఉండవు. యాంటీబయాటిక్స్ వాడకం అనేది కూడా చాలా తగ్గుతుంది. వెటర్నరీ కాస్ట్ కూడా చాలా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి పశు ఆరోగ్యం దృష్ట్యా ఈ nutraceutical fodder చక్కగా పనిచేస్తుంది. ఇక ఉత్పాదక సామర్థ్యం విషయానికి వస్తే కోళ్ళల్లో గుడ్లు, గొర్రెలు మేకల్లో మాంసము, పశువుల్లో పాల దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది. ఈ పాలు, మాంసము, గుడ్ల యొక్క నాణ్యత, రుచి, వాటిల్లో ఉండే పోషక విలువలు చాలా బాగుంటాయి. ఈ పశు ఉత్పత్తుల నిల్వ కాలం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఆటోమేటిక్గా ఈ పాలు, మాంసం, గుడ్లు వినియోగించే వినియోగదారులు వాళ్ళ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పదార్థాలనే కొనేందుకు ఇష్టపడతారు. కాబట్టి మార్కెట్ చాలా బాగుండే అవకాశం ఉంటుంది. ఇక మూడో విషయం ఏంటంటే వాతావరణం దుష్ప్రభావం ఈ nutraceutical fodder వాడడం వల్ల తగ్గుతుంది. అది ఏ విధంగా? ఇందాక అనుకున్నాం, nutraceutical fodder వాడడం వల్ల జీర్ణక్రియ సామర్థ్యం పెరుగుతుందని. దాన్ని పెరగడం వల్ల జీర్ణక్రియ పెరగడం వల్ల అమ్మోనియా మరియు గ్రీన్ హౌస్ గ్యాసెస్ వంటి హానికరమైన పదార్థాల విసర్జన అనేది తగ్గుతుంది. తద్వారా వాతావరణం, పరిసరాలు కూడా ఆరోగ్యంగా ఉంటాయి. ఇన్ని ప్రయోజనాలు న్యూట్రాస్యూటికల్ ఫాడర్ వల్ల ఉంటాయి. nutraceutical fodders విషయానికి వస్తే ఒక 3-4 రకాల గురించి మనం మాట్లాడుకుందాం. alfalfa, దీన్నే lucern అంటారు. ఈ lucern లో మాంసకృత్తులు సమృద్ధిగా లభిస్తాయి. అదేవిధంగా కాల్షియం, ఖనిజ లవణం, vitamin A, vitamin C, vitamin K కూడా పుష్కలంగా లభిస్తుంది. దీన్ని వాడడం వల్ల ఆవులు, గేదెల్లో పాల దిగుబడి పెరుగుతుంది, కోళ్ళల్లో గుడ్ల ఉత్పత్తి పెరుగుతుంది, గొర్రెలు, మేకలలో మాంసోత్పత్తి కూడా పెరుగుతుంది. అలాగే మునగ పశుగ్రాసం ఆకులు ఇనుము, కాల్షియానికి మంచి సోర్స్ అన్నమాట. ఈ రెండు ఖనిజ లవణాలు ఉండడం వల్ల వ్యాధి నిరోధక శక్తి బాగుంటుంది, వ్యాధులు సోకే అవకాశాలు చాలా తగ్గుతాయి. ఇక మూడవది ఏంటంటే తులసి పశుగ్రాసం. ఈ తులసి ఆకులు కూడా యాంటీ ఆక్సిడెంట్స్ను కలిగి ఉంటాయి. ఈ antioxidants పశువులు, జీవాల మీద ఒత్తిడిని తగ్గించి పశువులు సంపూర్ణ ఆరోగ్యంగా ఉండేట్టు చేస్తాయి. తద్వారా పాల దిగుబడి కానీ, మాంసం దిగుబడి కానీ, గుడ్ల ఉత్పత్తి కానీ బాగుంటుంది. మధ్యకాలంలో నేపియర్ పశుగ్రాసంలో ఎన్నో రకాలు వచ్చాయి. దాంట్లో Thaiwan Napier అనేది ఒకటి. ఆ తైవాన్ నేపియర్లో ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుంది. పశుగ్రాస దిగుబడి కూడా సుమారు 500 మెట్రిక్ టన్నుల వరకు ఉంది. ఒకరిద్దరు రైతులు ఈ తైవాన్ గ్రాసం తీసుకొచ్చి కూడా సాగు చేసి మంచి ఫలితాలను పొందడం అనేది జరుగుతుంది. సరే, ఈ న్యూట్రాస్యూటికల్ పశుగ్రాసం గురించి రాబోయే కాలంలో ఇంకా ఎక్కువ మంది రైతులు పశుగ్రాస సాగును చేపట్టే అవకాశం ఉంది. అప్పుడు ఇంకా వివరంగా ఈ పశుగ్రాసాల గురించి మాట్లాడుకుందాం. అందరికీ ధన్యవాదాలు.